మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి పోలీసులను ఉద్దేశించి ఫక్తుర్ జనసేన టీడీపీ కార్యకర్తలు నాయకుల్లా ప్రవర్తిస్తున్నారు అనే కొందరు పోలీసులను ఉద్దేశించి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు, అంటే కాకి బట్టలు ఉంటాయి కదా, అవి ఊడదీసి చట్టం ముందు నిలబెడతాం. అంటే మీ ఒంటి మీద ఉన్నటువంటి పోలీస్ అని చెప్పుకోవడానికి ఆ బట్టలు మిగిలి ఉండవు, ఆ బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీపరులైన పోలీసులకు శాల్యూట్ చేస్తూనే ఇటువంటి వాళ్ళను మాత్రం డెఫినెట్లీ చట్టం ముందు నిలబెడతాం అని చెప్పి కమెంట్ చేసిన తర్వాత అబ్బో వాటికి కౌంటర్గా వస్తున్నటువంటి మాటలు, అసలు వీళ్ళు చెబుతున్న నీతులు చూస్తూ ఉంటే విజయవాడ వరదలను మించి మరీ పొంగి పొర్లుతూ ఉన్నాయి. అందరి నీతులే. పోలీసులు దేనికోసం వచ్చారో, they dash తినిపోయాక వచ్చారా అన్న దగ్గర నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చంద్రబాబు సార్ ఏమన్నారు, లోకేష్ గారు ఏమన్నారు, ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు. అసలు ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు గుంటూరు దగ్గర ఒక మీటింగ్లో పోలీసుల గురించి, అసలు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మహిళ గురించి ఎంత నీచంగా మాట్లాడినారంటే అసలు డిఫైన్ కూడా చేయలేము. ఆ వీడియోలు తను వాళ్ళు మాట్లాడినవి కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను బూతులు మాట్లాడిన వీడియోలు ఏవి ఉండవు. ఇప్పుడు చట్టం ప్రకారం నిలబెడతాము అని చెప్పి మాత్రం అన్నారు. మీ ఒంటి మీద బట్టలు ఉండవు, అంటే కాకి బట్టలు ఉండవు. దాన్ని రకరకాల అర్థాలు, అసలు నీతులు చెప్పే వాళ్ళని చూస్తే భలే అనిపించింది. ఇంత ఈజీ నా జనాన్ని మోసం చేయడం, జనం నమ్ముతున్నారా ఇవన్నీ? ఇప్పుడు ఇది నీతులు చెప్పే వాళ్ళవన్నీ నమ్ముతున్నారా జనం? అంత ఈజీ నా జనాన్ని మోసం చేయడం? ఏమో చెప్పలేంలేండి. మోసం చేయడం ఈజీ కాబట్టే కదా రాజకీయ నాయకులు అంత ఈజీగా మోసం చేయగలుగుతారు. ఇదే తెలుగు టీడీపీ వర్సెస్ టీడీపీ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా అన్నారు అని చెప్పి దాని గురించి పెడుతూ ఉన్నారు, ఇవేం మాటలు జగన్ రెడ్డి అని. దాని కౌంటర్గా వైసీపీ వాళ్ళు కానీ ఒక ట్వీట్ కానీ చేసినట్టున్నారు, గురువింద గింజ తన కింద ఉన్న నలుపుని ఎరగదన్నట్లుగా ఉంది అని చెప్పి చంద్రబాబు గారిని, టీడీపీ అకౌంటు లోకేష్ గారిని ట్యాగ్ చేసి పోలీసులను నానా మాటలు వాళ్ళు మాట్లాడి ఇప్పుడు నీతులు చెబుతున్నారు. మీరు మాట్లాడిన మాటనే ఒకసారి గుర్తు చేసుకున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవి అనలేదని చెప్పగలరా అంటూ, పోలీసుల కన్నా హంతకులే నయం, జైల్లో టార్చర్ పెట్టి చంపడానికి ప్రయత్నిస్తారంటూ మీరు కావలి ప్రజాగళం సభలో మాట్లాడింది మర్చిపోయారా చంద్రబాబు? ప్రభుత్వానికి ఎదురు తిరిగితే పోలీసులు వస్తారు, కేసు పెడతారు, తర్వాత సిబిసిఐడి వారు వస్తారు, వాళ్ళు అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, జైల్లో కొడతారు, టార్చర్ చేస్తారు, కొంతమంది పోలీసులు చంపేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు అంటూ పోలీసుల ఆత్మగౌరవాన్ని నిబద్ధతను కించపరిచేలా మాట్లాడింది మీరు కాదా? తప్పు చేసిన పోలీసులను బొక్కలో వేస్తామంటూ నూజివీడు సభలో మీరు మాట్లాడలేదా? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, నాతో పెట్టుకుంటే ఇలాగే జరుగుతుంది, తమాషాలు చేస్తున్నారా, చూసుకుందాం రండి నా కొడకల్లారా, వాళ్ళని తరమండిరా అంటూ పుంగనూరులోని అంగళ్ళు సెంటర్లో మీరు మీ పార్టీ నేతలు పోలీసులపై రెచ్చగొట్టింది వాస్తవం కదా? ఏ పోలీస్ వాళ్ళని పంపించండి, డిఎస్పీ కేశప్పను ఉద్దేశిస్తూ ఆ బట్టలు తీసేయండి అయ్యా, అందరూ పెయిడ్ ఆర్టిస్టులే, గాడిదలు కాస్తున్నారా అంటూ మీరు మాట్లాడలేదా? రిషాంత్ రెడ్డి 9 నెలలు ఓపిక పట్టు, నీకు ఆపరేషన్ చేపించి అన్నీ కనపడేలా చేస్తా అంటూ చిత్తూరు యువగళం సభలో మాట్లాడింది గుర్తులేదా లోకేష్? ఇలాంటివి సుమారుగా వీళ్ళు పోస్ట్ చేసుకుంటూ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడినా కానీ చాలా ఉన్నాయి. రకరకాలుగా పోలీసులను అచ్చెన్నాయుడు గారు కుప్పంలో ఎట్లా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు కానీ పోలీసులు అంటే సంఘ విద్రోహ శక్తులు అని కూడా అన్నారు. చాలా ఉన్నాయి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు పోలీసులు పనిచేస్తున్నారనే ఉద్దేశంతో విపక్షంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇట్లా మాట్లాడుతూ పోతూ ఉన్నారు. అటు ఫెయిర్ కాదంటలేము, పోలీసులు కూడా ఫెయిర్గానే ఉండాలి అదే సమయంలోనే. ఇంత డిస్కషన్ కారణం వాళ్ళే కదా. అందరూ రాజకీయ నాయకులు చెప్పినట్లు ఏదో పోస్టింగ్ల కోసం డబ్బు కోసం ఆశపడి ఏ బుద్ధి పెడితే అవి కేసులు పెట్టి ఎందుకు, వాళ్ళ విధి వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే ఇదంతా ఉండదు కదా. సరే, రాజకీయ నాయకులు రాజకీయాలు మాట్లాడితే రాజకీయాలు ద్వంద్వ విధానాలు ఫాలో అవుతారని చెప్పి విన్నాం, కానీ ఈ స్థాయిలో ద్వంద్వ విధానాలని బాబోయ్ నేనే చూస్తున్నా. ఇంతకుముందు బూతులు తిట్టిన వాళ్ళు ఇప్పుడు నీతులు చెబుతూ ఉన్నారు.